సో ఈరోజు World Population Day, healthy timing and spacing of pregnancies for the wellbeing of mother and child అన్న థీమ్తో జరుపుకుంటున్నాము. ఇప్పుడు ఈరోజు మనకు ప్రకాశం డిస్టిక్లో వివిధ awareness programs, birth control methods, both temporary and permanent control methods, spacing methods, then appropriate age for marriage, different aspects గురించి ప్రజల మధ్యలో ఒక అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో త్రూ అవుట్ the district PHC లెవెల్లో, సిహెచ్సి లెవెల్లో డిఫరెంట్ ప్రోగ్రామ్స్, ర్యాలీస్, ప్రజలకు వెళ్ళి దీని గురించి, పాపులేషన్ కంట్రోల్ మెథడ్స్ గురించి చెప్పడం అని అన్ని ప్రోగ్రామ్స్ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇక్కడ మనకు రిమ్స్ నుంచి nursing students, doctors, ASHA workers అందరూ కూడా ఈరోజు ర్యాలీ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో ఈ సందర్భంగా నా ప్రజలు అందరికీ కూడా ఈ స్పేసింగ్ మెథడ్స్ గురించి మీరు అవగాహన తీసుకుని పక్కన ఉన్న PHCs or CHCs or government హాస్పిటల్స్లో కూడా దీనికి తగ్గిన measures, population control measures, services అవైలబుల్గా ఉంది. దాన్ని మీరు సద్వినియోగం తీసుకోవాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
నా పేరు డాక్టర్ సురేష్ కుమార్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని. ఈరోజు జూలై 11న ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ పాపులేషన్ డే, ప్రపంచ జనాభా దినోత్సవం అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని దేశాల్లో జనాభా బాగా ఎక్కువగా అయ్యి ప్రకృతి వనరులు తగ్గిపోయి ఈ జనాభా పాపులేషన్ వల్ల చాలా చాలా సమస్యలు వస్తున్నాయి. అందుకని ఈ వరల్డ్ పాపులేషన్ డే జరుపుకుంటున్నాం. ఈ వరల్డ్ పాపులేషన్ డే ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే సరైన సమయంలో గర్భధారణ, గర్భధారణకు గర్భధారణకు మధ్య అంతరం ఉండడము, అట్లాగే తల్లి బిడ్డ క్షేమంగా ఉండడానికి ఇది ఉపయోగపడుతుందన్నమాట. అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాతా శిశు మరణాలు తగ్గించాలి, ఏ గర్భవతి కూడా కాన్పు వలన చనిపోకూడదు అన్నది దీని లక్ష్యము. అట్లా దీని ద్వారా బిడ్డకు బిడ్డకు ఎడమ ఉండాలి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఆడపిల్లలకు 18 ఏళ్ళు దాటిన తర్వాతే పెళ్లి చేయాలి. అట్లాగే పెళ్ళైన తర్వాత కొన్ని రోజుల పాటు గర్భధారణ జరగకుండా చూసుకోవాలి. గర్భధారణ జరిగిన తర్వాత తగిన జాగ్రత్తలు తీసుకుంటూ కాన్పు అయిన తర్వాత కాన్పుకు మధ్య అంతరం అనేది ఉండాలి. తర్వాత ఇద్దరు పిల్లలతో వాళ్ళు శాశ్వత కుటుంబ నియంత్రణ పద్ధతులు అనేటివి పాటించాలి. ఎందుకంటే ఇప్పటికే మన భారతదేశంలో జనాభా దాదాపు 144 కోట్లుంది. మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 5,28,00,000 మంది జనాభా ఉన్నారు. సో జనాభా నియంత్రణ అనేది చాలా ముఖ్యం. దేశాభివృద్ధికి కానీ మన జీడిపి రేటు పెరగడానికి కానీ ఇది చాలా ముఖ్యంగా భావించి ప్రతి సంవత్సరం దీన్ని జరుపుకుంటున్నాము. సో ప్రజల్లో దీని గురించి ఒక పక్షం రోజులు అంటే ఓ 15 రోజులు ఈరోజు జూలై 11 నుంచి జూలై 24 వరకు ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు, అంటే పెళ్లి చేసుకోవాల్సిన ఏజ్ గురించి, గర్భధారణ ఎలా పోస్ట్ పోన్ చేసుకోవాలి, గర్భానికి గర్భానికి ఎంత ఎడం ఉండాలి, ఈ ప్రభుత్వంలో కుటుంబ నియంత్రణ పద్ధతులకు సంబంధించినవి శాశ్వత పద్ధతులు కానీ టెంపరరీ పద్ధతులు కానీ ప్రతి ఒక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అవైలబిలిటీ ఉన్నాయని వాళ్ళకు తెలియజేసి వాళ్ళు కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించి జనాభాని స్టెబిలైజ్ చేయాలనేది మా వైద్య ఆరోగ్య శాఖ యొక్క అభిప్రాయము, ఉద్దేశము.